Dear friends, ఈరోజు మనం ఒక బ్యూటిఫుల్ టెక్నిక్ ని తెలుసుకోబోతున్నాం. రాత్రి నిద్రపోయేటప్పుడు ఒక ఎల్లో క్యాండిల్ తీసుకోవాలి. ఆ తర్వాత కొన్ని ఎల్లో పేపర్స్ తీసుకోవాలి. అంటే మనం క్లాస్కి వచ్చినప్పుడు ఆల్రెడీ మనం బుక్ ఇచ్చాం కదా, ఆ బుక్ లో ఎల్లో పేపర్స్ ఇంకా బ్యాలెన్స్ ఉంటాయి చాలా మందికి. ఆ బ్యాలెన్స్ పేపర్లు కూడా ఉపయోగించవచ్చు. ఇక్కడ అఫర్మేషన్స్, తర్వాత హోపోనోపోనో ప్రేయరు, తర్వాత అఫర్మేషన్స్ పేపర్స్, తర్వాత ఎల్లో పేపర్స్ చాలా ఉంటాయి కదా మీ దగ్గర, ఇవి యూజ్ చేయొచ్చు మీ కోరికలు అన్నిటికీ కూడా. సో ఎలా ఇప్పుడు తెలుసుకుందాం. క్లాసెస్ గురించి చెప్పుకుంటే మనం personal classes one to one personal గా మీ ఒక్కరికే స్పెషల్ గా విడిగా కూడా క్లాస్ ఆఫ్లైన్ ఆన్లైన్ ఉంటాయి. అలాగే బిజినెస్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఒక సెలబ్రిటీ అవ్వాలి, ఒక బిజినెస్ పెట్టాలి, ఇన్వెస్ట్మెంట్ ను ఆకర్షించాలి, ఇంకా ఫ్యామిలీ ఫ్యామిలీలో సమస్యలు ఉంటాయి, ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా బుక్ చేసుకోవచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అంతేకాకుండా పర్సనల్ గా మ్యారేజెస్ అవ్వట్లేదు చాలా మందికి, లేదా రిలేషన్స్ ప్రాబ్లమ్స్, ఇంకా చాలా విషయాలు ఉంటాయి. వాటన్నిటికీ కూడా మనం క్లాసెస్ చెప్తాం. చాలా మందికి రిజల్ట్ కూడా అద్భుతంగా జరిగింది. కోరుకున్న వ్యక్తితో మ్యారేజ్ అవటం దగ్గర నుంచి వాళ్ళ ఇంట్లో ఉన్న సమస్యలు, వ్యాపారంలో ఇబ్బందులు తొలగిపోయి, నెగిటివ్స్ అన్ని క్లీన్ అయిపోయి వాళ్ళు ఒక న్యూ లైఫ్ ని క్రియేట్ చేసుకుని ఇప్పుడు చాలా బాగా జీవిస్తున్నారు. అట్లా ఎలా జీవించాలి, అనారోగ్యం చాలా ఇబ్బందికరంగా ఎప్పటి నుంచో ఉంటూ ఉంటుంది, అది ఎట్లా నెగిటివ్స్ ఎక్కువైపోవటం ద్వారా అట్లా జరుగుతూ ఉంటుంది. ఇంకా చాలా విషయాలు ఉంటాయి. మీకు ఏ సమస్యకైనా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో అనంత విశ్వ మేధస్సు యొక్క ఆశీస్సులతో పరిష్కారాలు ఉంటాయి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో మీకున్న సమస్యలకి పరిష్కారాలకి మీరు పర్సనల్ క్లాస్ కానీ బిజినెస్ క్లాస్ కానీ డైరెక్ట్ గా రావటం కానీ మీరు ఎక్కడున్నా సరే వీడియో కాల్ ద్వారా కూడా నేర్చుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు మనం సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే కొన్ని ఎల్లో పేపర్స్ తీసుకోవాలి. విడిగా పర్సనల్ గా కూడా ఇట్లా చింపి తీసుకోవచ్చు. ఆ తర్వాత రెడ్ కలర్ పెన్ను, ఒక ఎల్లో క్యాండిల్. సో ఇవి కావాలి మన కోరికలు. నైటు మనం ఫ్రెష్ అయిపోయిన తర్వాత కంప్లీట్ గా నైట్ మీరు ఆఫీస్ నుంచి వచ్చాక లేదా వర్క్ నుంచి వచ్చాక బిజినెస్ నుంచి వచ్చాక చక్కగా ఫ్రెష్ అయిపోయి ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా మీరు పడుకోవటానికి ముందు ఇట్లా ఒక ఎల్లో క్యాండిల్ తీసుకోవాలి. ఆ తర్వాత పేపర్స్ కొన్ని రెడీ చేసి పెట్టుకోవాలి. రెడ్ కలర్ పెన్ తీసుకోవాలి, లేదా మన దగ్గర ఉన్న బుక్ ఆల్రెడీ మనం క్లాస్కి వచ్చినప్పుడు ఇచ్చిన బుక్ ఉంది కదా, ఈ బుక్ లో ఎల్లో పేపర్స్ ఉన్నాయి, ఇవి కూడా వాడుకోవచ్చు. సో ముందుగా ఏం చేయాలంటే క్యాండిల్ ని వెలిగించుకోవాలి.
తర్వాత మనం ఇంకా మైండ్ కొంచెం టెన్షన్ గా ఉంది, చాలా మందికి కాన్సన్ట్రేషన్ కుదరట్లేదు అని అంటూ ఉంటారు. వాళ్ళు ఏం చేయాలంటే కళ్ళుప్పుతో మీ మదర్ చేత ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే, లేదు ఎవరు లేదు మీరు ఒకళ్ళే ఉంటున్నారు అన్నప్పుడు ఆ కళ్ళుప్పు ఒక అరగుప్పుడు తీసుకుని మూడు రౌండ్లు రివర్స్ ఒక దిశలో, మూడు రౌండ్లు రివర్స్ దిశలో తీసి బయటపడేసి ఫ్రెష్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని స్నానం చేసి చాలాసేపు అయితే కనుక మళ్ళా ఫ్రెష్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని మనకి జవాది పొడి దొరుకుతుంది కదా, దీన్ని తీసుకుని అమ్మాయిలు అయితే బొట్టు పెట్టుకోవాలి, అబ్బాయిలు అయితే ఎవరైనా సరే అమ్మాయిలు అమ్మాయిలు కొంచెం వాసన చూస్తూ మొహానికి రాసుకోవటం ద్వారా ఈ రాసేటప్పుడు మనకి ఇంటెన్షన్ బాగుంటుంది. ఈ స్మెల్ కి మనం చాలాసేపు మన మనసు ఆహ్లాదకరంగా ఉంటుంది, బాగు అనిపిస్తుంది అనమాట. ఇది న్యాచురల్ గా సుగంధం, మన సబ్ కాన్షియస్ మనసు చాలా హ్యాపీగా ఈ స్మెల్ కి ఆ రాసే అంతసేపు, తర్వాత విజువలైజేషన్ చేసుకుని నిద్రపోయే అంతసేపు కూడా మైండ్ డైవర్ట్ అవ్వకుండా హ్యాపీనెస్ ని క్రియేట్ చేస్తుంది అనమాట. అందుకని ఇది మనం రాసుకోవటం ద్వారా చాలా బాగుంటుంది. బయట నుంచి డిప్రెషన్ తోనో రకరకాల మనస్తత్వంతో వస్తూ ఉంటాం, ఎక్కడెక్కడో ఏవో వింటూ చూస్తూ దాటుకుంటూ, తద్వారా కూడా ఈ వాసనకి ఆ నెగిటివ్ వెళ్ళిపోయి చాలా రిలీఫ్ వస్తుంది అనమాట. సో అట్లా చేయండి. ఆ తర్వాత మీరు కామ్గా కూర్చొని ఒక చోట మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయకుండా, మీరు రాసేది ఇతరులు చూడకూడదు, ఇది ఎవరికి చూపించకూడదు. రాసిన తర్వాత మీ పర్సులో పెట్టుకోవాలి. ట్వంటీ వన్ టైమ్స్ ఈ కోరికను రాయాలి. మీకు మనీ ప్రాబ్లం ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ చాలా మందికి మనీ ప్రాబ్లం, అప్పులు ఉన్నాయి, లేకపోతే జాబ్ కోరుకుంటా ఉంటారు, రావట్లేదు కోరుకున్న మంచి జాబ్, లేదా ప్రమోషన్ రావట్లేదు, లేదా ఆఫీస్లో సమస్యలు ఉన్నాయి, లేదా అనారోగ్యకరంగా ఉంది, మ్యారేజ్ అవ్వట్లేదు, సరైన లైఫ్ పార్ట్నర్ని కోరుకోవాలి, లేదా ఆల్రెడీ మ్యారేజ్ అయినా అందులో సమస్యలు ఉన్నాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, గోల్డ్ లోన్ తీరట్లేదు, ఇట్లా credit card loan, car loan, personal బయట వ్యక్తులకి ఇవ్వాలి, ఇలా అన్ని సమస్యలకి మనం ఒక కోరిక ఫస్ట్ రాసుకోవాలి. వీటన్నిటికీ మెయిన్ ప్రధాన కారణం మనీనే కదా. మీకు మనీ ఎంత కావాలి, లేదా జాబ్ కావాలి, ఎంఎన్సీ కంపెనీలో ఎక్కువ ప్యాకేజ్తో జాబ్ కావాలి. చాలా మంది జాబ్ కోసం చాలా మంది మెసేజ్ చేసి అడిగారు. సో జాబ్ ఎలా కావాలో ఫస్ట్ మనకి మనం అన్ని సర్టిఫికెట్స్ రెడీ చేసుకుని ఆ రెజ్యూమ్ ని చాలా నీట్గా రెడీ చేసుకుని పెట్టుకున్నామా లేదా, ఆ జాబ్కు తగ్గట్టు క్వాలిఫికేషన్ మన దగ్గర ఉందా లేదా, ఆ సర్టిఫికెట్స్ ఉన్నాయా లేదా, వాటన్నిటిని నీట్గా ఫైల్లో పెట్టుకుని ఏ కంపెనీలో మనకు అర్హత ఉంది, ఈ జాబు ఈ యొక్క సర్టిఫికేట్ ప్రకారం ఈ యొక్క కోర్స్ ప్రకారం మనం ఆ అర్హత కలిగి ఉన్నామా లేదా, ఆ సర్టిఫికెట్స్ అన్ని రెడీగా ఉన్నాయా లేదా. సో మన ఇంటెన్షన్ ఏంటంటే సబ్ కాన్షియస్ మనసులో భయము, లేకపోతే ఆ వాళ్ళు నాకు ఇస్తారా, నా టాలెంట్ నేను మాట్లాడగలనా, లేకపోతే ఎక్కడో మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళేసరికి భయపడిపోయి మైండ్ అంతా బ్లాంక్ అయిపోయి వాళ్ళు అడిగిన వాటికి దేనికి సరిగా ఆన్సర్ చెప్పక వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవ్వక పంపించేస్తూ ఉంటారు చాలా మంది.
ఇక్కడ ప్రపంచంలో ఏం జరుగుతుందో, బయట ఏం జరుగుతుందో, మిమ్మల్ని ఎవరు అవమానిస్తున్నారు, వాళ్ళు చూసి వీళ్ళు అనుకుంటారు హేళనగా, ఇట్లా ఇట్లాంటి ఆలోచనలన్నీ మైండ్లోంచి తీసేయాలి. ఇక్కడ ఎవ్వరూ గొప్పవాళ్ళు కాదు, ప్రతి ఒక్కరూ కూడా కింద స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళే. ఇక్కడ మన ఇంటెన్షన్ ఏంటంటే మన మనసు దాని మీదే ఫోకస్ అవ్వాలి. చాలా మంది ఏం చేస్తుంటారు, ముందు లైఫ్ సెటిల్మెంట్ కాకుండా లవ్ లో పడటము, ఒక అమ్మాయో అబ్బాయో ఎవరో ఒకరిని అనట్లేదు, ఈ ఇంటెన్షన్ పెట్టేసుకుంటారు. నైట్ అంతా చాట్ చేస్తూ ఉంటూ నిద్రపోకుండా మైండ్ ఆ విధంగా డిస్టర్బెన్స్ అయిపోయి అక్కడ కాన్సన్ట్రేషన్ చేయలేదు. మనకి ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. లైఫ్ సెటిల్ అవ్వకుండా ఇంకో హ్యాబిట్స్కి ఎడిట్ అవుతూ ఉంటే అక్కడ కాన్సన్ట్రేషను, ఆ మెమరీ పవర్ అంతా కూడా డిప్రెషన్ గురయ్యి సరిగ్గా నిద్రపోక ఈ ఆలోచనలు ఇవన్నీ క్లబ్ అయిపోయి ఆ వ్యక్తి తనకు కావాల్సిన తన జీవితాన్ని నిలబెట్టాల్సిన దాని మీద కాన్సన్ట్రేషన్ పోతుంది. దాంతో ఎప్పుడైతే మనం సంపాదించే దాని మీద ధ్యాస అంతా పోతుందో లైఫ్ అంతా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. చూడండి, ప్రేమ కావాలి, పార్ట్నర్ కావాలి, ఇవన్నీ కావాలి, కానీ ముందు మీ జీవితం బాగుండాలి. మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే రకరకాల హ్యాబిట్స్ ఉంటాయి. మనం మైండ్ని చంచల మైండ్గా ఎటు పడితే అటు పంపించేస్తూ ఆ బానిస అయిపోయే తత్వాన్ని నుంచి బయటపడాలి. ఫస్ట్ లైఫ్ నిలబడాలి. డబ్బు సంపాదించటం నేర్చుకున్నప్పుడే మీకు కావాల్సినవన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. మీరేం చేస్తున్నారు అని అడుగుతారు ఎదుటివాళ్ళు. అప్పుడు మీరేం చెప్తాము? అటెండ్ అవుతున్నాము, జాబ్ రావట్లేదు అంటే ఎంత బా ఇబ్బందికరంగా ఉంటుంది. మనం సాధించాల్సిన దాని మీద దృష్టి పెట్టాలి, మిగతా అక్కర్లేని విషయాలన్నీ సెకండరీ. మనం మనసుని మన స్వప్నం వైపు మళ్లించాలి. ఒక పది రోజులు, నెల రోజుల ముందు నుంచే మనకి ఏం జాబ్ కావాలో ఆ జాబ్ కోసం కొన్ని కొన్ని మనకి దొరుకుతాయి, గూగుల్లో కొన్ని బుక్స్ లో దొరుకుతాయి. ఆ జాబ్కు సంబంధించినటువంటి ఆ కంపెనీ ఏంటి, అక్కడ ప్రోడక్ట్ ఏం తయారు చేస్తారు, మీరు చేయాల్సిన జాబ్ ఏంటి, మీరు అక్కడ ఆన్సర్ చేయాల్సిన ఏంటి, వాళ్ళు ఏం అడుగుతారు, లేదా ఒక కంపెనీ సీఈఓగా మీరు అర్హత కలిగి ఉంటే ఆ సీఈఓ ఆ కంపెనీని ఎలా నడిపిస్తాడు, ఆ కంపెనీ లాభాల బాటలోకి వెళితేనే ఈ సీఈఓకి ఆ కంపెనీకి వాల్యూ ఉంటుంది. నష్టాల బాటలోకి వెళుతుందంటే ఇతను సమర్థుడు కాడని చెప్పి తీసేస్తారు. మీకు వాళ్ళు అన్ని లక్షల ప్యాకేజీ ఇవ్వాలంటే మీ ద్వారా ఆ కంపెనీకి ఎన్ని కోట్లు రావాలి లాభం, అప్పుడే కదా మనకు శాలరీ ఇస్తారు. నాకు జాబ్ అయితే కావాలి, వర్క్ చేయడం నాకు ఇష్టం లేదు, నాకు రాదు అంటే జాబ్ ఎందుకు ఇస్తారు? మీ ఇంట్లో పని మనిషికి మీరు నెల నెల జీతం ఇచ్చేటప్పుడు ఆ అమ్మాయి సరిగ్గా రాకపోగా, వచ్చినా సరిగ్గా క్లీన్ చేయకపోగా ఇబ్బందికరంగా ఉంటే మీరు తీసేస్తారు కదా. ఇక్కడ మనం ఒక కంపెనీకి జాబ్కి వెళ్తున్నప్పుడు ఆ కంపెనీకి మన వల్ల ప్రాఫిట్ ఏంటి, ఇతని వల్ల ఈమె వల్ల నా కంపెనీకి లాభం ఏంటి అని వాళ్ళు కూడా ఆలోచిస్తారు. అంటే చిన్న పని చేసినా శ్రద్ధ పెట్టి చేయాలి. మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవుతున్నప్పుడు ప్రాణం పెట్టేసి దాని మీద ఫోకస్ చేయాలి. ఆ జ్ఞానాన్ని ఇవ్వమని మీలోని దైవశక్తి ద్వారా ప్రతి రాత్రి పూట ప్రేమతో హృదయం మీద చేతులు పెట్టుకొని మీకు అర్హత ఉన్న కంపెనీ అంటే మీకు రేపు గ్రోత్ ఉండి అందులోంచి తీసేయరు, ప్రమోషన్స్ వస్తాయి, అలాంటి కంపెనీని నాకు చూపిస్తావు, thank you so much అంటూ ప్రేమతో మాట్లాడుతూ అలా మీ కోరికను రాయాలి. ఫస్ట్ జాబ్ కోసం రాయాలి. అంటే మీకు ఒక కంపెనీ తెలిస్తే ఆ కంపెనీ పేరుతో సహా మీరు అందులో ఏం పోస్ట్ కోరుకు కోరుకుంటున్నారో ఆల్రెడీ అది పొందినట్టు రాయాలి. అంటే ఒక ఎంఎన్సి కంపెనీ, అతిపెద్ద ఎంఎన్సి కంపెనీ, భయపడకూడదు, రైట్స్ నాకున్నాయి, ఇది నా హక్కు అని చెప్పి మీరు అనుకోవాలి. ఎవరో ఎగతాళి చేస్తారు, అంత సీన్ లేదు నీకు అంటారని మీరు ఆ కంపెనీకి అప్లై చేస్తున్నట్టు కూడా ఎవరితో చెప్పకూడదు. మీరు కొంతమంది డిసప్పాయింట్ చేస్తారు, కొంతమంది కొంతమంది రియల్ ఫ్రెండ్స్ కూడా ఉంటారు. నేను అనేది ఏంటంటే మీ రహస్యాన్ని మీరు కోరుకునే దాని ముందుగా ఎవరికి చెప్పకూడదు. సో అట్లా మీ కోరికను రాసి పలానా ఎంఎన్సి కంపెనీలో మీ పాత్ర ఏంటి, కంపెనీ సీఈఓగా కోరుకుంటున్నారా, అలా నాకు జాబ్ వచ్చింది అందులో ఎక్స్వైజెడ్ కంపెనీ పేరు మీకు తెలుసు, ఏం కోరుకుంటున్నారు ఆ కంపెనీలో, లేదా గవర్నమెంట్ జాబ్, లేదా మీరు బిజినెస్ పెట్టాలనుకోవటం. నేను జాబ్ కోసం రాస్తున్నాను కాబట్టి జాబ్ అంటే నార్మల్ జాబ్ కోరుకుంటే ఎట్లాగా, ఎవరికైనా మీరు చెప్పినప్పుడు దానికి క్రెడిబిలిటీ ఉండాలి. వావ్, నిజమా, అంత పెద్ద కంపెనీలో జాబ్ వచ్చిందని ఆశ్చర్యపోవాలి. మీ శాలరీ చూసి కూడా వాడు ఆశ్చర్యపోవాలి. ఆ అర్హత మీకు ఉంది. అట్లా ఆ కంపెనీ పేరు రాసి అందులో మీ రోల్ ఏంటి, ఏ డెసిగ్నేషన్ మీకు కావాలి, ఎంత ప్యాకేజీ కావాలి, అది నేను ఆల్రెడీ పొందాను, కలిగి ఉన్నాను, ఆ జాబ్ వచ్చింది, రోజు నేను ఆ కంపెనీకి వెళ్తున్నాను, జాబ్ చేస్తున్నాను, శాలరీ పొందుతున్నాను, thank you universe అంటూ ఆ కోరికను రాసేసి ఒకసారి రాశారు కదా ఆ కంపెనీ పేరు, మీ పాత్ర ఏంటి, ఎంత ప్యాకేజీతో జాబ్ వచ్చింది, thank you universe అని రాసేసేయండి. దాన్ని ట్వంటీ వన్ టైమ్స్ రాయాలి. అదే కోరికని ట్వంటీ వన్ టైమ్స్ రాయాలి. ఆ రాసేటప్పుడు మీ కాన్సన్ట్రేషన్ ప్రేమతో ఉండాలి. వేరే ఎటు ఫోన్లు సౌండ్లు రావటం కానీ, సైడు వివిధ ఎవరెవరు మాట్లాడుతుంటే వినటం కానీ, టీవీ సౌండ్ కానీ, మీ మనసు స్థిరంగా దాని మీద ప్రేమతో చిరునవ్వుతో రిలాక్స్ గా కూల్ గా ఉండాలి. ఫోకస్ అంతా కూడా ఆ కోరిక మీద పెట్టాలి. మీరు చాలా దివ్యంగా మనం క్యాండిల్ వెలిగించాం, నితిక ఏంజల్స్ నాకు చుట్టూ రక్షణగా ఉన్నారు. ఈ క్యాండిల్ అనేది స్పిరిట్, ఆత్మకు సంబంధించింది అనమాట. సో దివ్యంగా మనం చాలా ప్రేమతో ప్రశాంతంగా అంతకితో ఉన్న సమస్యలు మైండ్లోంచి క్లీన్ చేసేసుకుని కళ్ళుతో దిష్టి తీపించుకుంటాం కదా, ఫ్రెష్ అయిపోయి జవాదు పట్టు రాసుకుని అంత హ్యాపీగా చిరునవ్వుతో నిజంగా ఆ కంపెనీలో జాబ్ వస్తే మీరు కంపెనీకి రోజు వెళుతూ ఉంటే, లేదా ఇంటర్వ్యూకి వెళ్ళి మీ మాటలు మంత్రముగ్ధుల్లాగా వాళ్ళని ఆకట్టుకొని ఆన్ the spot లో మీకు ప్యాకేజీతో ఇంత ఎక్కువ ప్యాకేజీతో శాలరీ ఇచ్చినట్టుగా, ఆ లెటర్ ఇచ్చినట్టుగా మీరు ఊహించుకుని అది రాయండి.
అలా రాసి ప్రేమతో ధ్యాస అంతా కూడా మీకు కంపెనీ యాజమాన్యానికి డిస్కస్ జరిగినట్టు, మీ ప్రజెంటేషన్కి వాళ్ళు మంత్రముగ్ధులైనట్టు, అంత బ్యూటిఫుల్గా మీరు మాట్లాడినట్టు, అంత జ్ఞానంతో అదంతా జరిగిపోయినట్టు అట్లా ఊహించుకుంటూ ఇది ఇరవై ఒక్కసార్లు ఆ కోరికను రాసి జాబ్ వచ్చేసింది అన్నట్టుగా ఆ శాలరీతో సహా రిసీవ్ చేసుకున్నట్టు రాసి దీన్ని మూడు ఫోల్డ్ చేయాలి. ఇట్లా మూడు ఫోల్డ్ చేయాలి. మూడు రకాలుగా ఫోల్డ్ చేసి ఇట్లా పట్టుకోవాలి. లేదు మీకు ఇబ్బంది తెలియట్లేదంటే ఒకేసారి ఒక పేపర్ మీ వైపు మళ్ళించాలి, ఫోల్డింగ్ మీ వైపు ఉండాలి. ఇలా పెట్టుకుని ఇంకొక స్టెప్ వేయాలి, ఇది ఈజీగా ఉంటుంది. లేదు ఇట్లా ఒక స్టెప్ వేసి ఇట్లా ఒక స్టెప్ వేసి ఇట్లా త్రీ టైమ్స్ వేయాలి. సో ఇలా వేసి రాసేసి ఇలా పట్టుకోవాలి. పట్టుకుని ప్రశాంతంగా విజువలైజేషన్ చేయాలి. చాలా హ్యాపీగా మీరు ఆ కంపెనీకి వెళ్ళినట్టు, చాలా చక్కగా రెడీ అయ్యి చిరునవ్వుతో వెళ్ళేటప్పుడు హో పోను పోను చెప్పుకుంటూ వెళ్ళినట్టు, చక్కగా రెడీ అయ్యి అన్ని సర్టిఫికేట్స్ రెజ్యూమ్ చాలా నీట్గా, కాన్సన్ట్రేషన్ అంతా ఫ్రెష్గా జవ్వాదు పొడి రాసుకుని వెళ్ళండి. మీ నుంచి వచ్చే స్మెల్కి వాళ్ళ మైండ్ కూడా కూల్ అవుతుంది, హ్యాపీగా ఫీల్ అవుతారు, పాజిటివ్ ఎనర్జీ పాస్ అవుతుంది. ఇలా జవ్వాది పొడి ఇలా ఉంటుంది. సో దాంట్లోని బాటిల్ ఇలా ఉంటుంది. మీకు చాలా మందికి నేను చూపించాను. ఇలా పెర్ఫ్యూమ్ కూడా లిక్విడ్ ఆయిల్ కూడా ఉంటుంది. సో ఇవేం చేస్తుంది అంటే మీరు జస్ట్ ఇట్లా రాసుకున్నప్పుడు ఇలా రాసుకుని మీ బాడీ మీద ఎక్కడైనా సరే ఇట్లా రాసేసుకున్నప్పుడు వెళ్ళేసరికి ఇది ఆరిపోతుంది. ఇదేం చేస్తుంది, పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది, న్యాచురల్ సంబంధించినటువంటి జవాదు కాబట్టి. అలా వదిలేసినప్పుడు మీ నుంచి మీరు ఎవరితో మాట్లాడుతున్నా సరే బ్యూటిఫుల్ గా ఇంకా మీతో మాట్లాడాలనిపించేలాగా ఆ స్మెల్ వస్తుంది అనమాట. చాలా హ్యాపీగా పక్కన కూర్చున్నా, మీరు ఎవరితో మాట్లాడాలనుకున్నా ఇది రాసుకుని వెళ్ళినప్పుడు, ఆ ఇంటర్వ్యూ కూడా మీరు రాసుకుని వెళ్ళినప్పుడు మీ నుంచి వచ్చే స్మెల్ వాళ్ళకి చాలా ఇంప్రెస్ అవుతారు అన్నమాట వాళ్ళు. సో అలా ఊహించుకోండి, మీరు ఇట్లా రాసుకుంటే ఇలా పట్టుకొని అట్లా వెళ్ళినట్టు, మిమ్మల్ని చూసి వాళ్ళు చిరునవ్వు నవ్వినట్టు, ప్రేమతో ఆహ్వానించినట్టు లోపలికి. సో ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతుంటే మీలోని మహోన్నతమైన శక్తి ద్వారా ఆ జ్ఞానాన్ని వెలికి తీసి వారు ఇంప్రెస్ అయ్యేలాగా అంత అద్భుతంగా మీ నుంచి ఆన్సర్స్ వాడు పొందుతున్నట్టు, మీ మాట తీరికి వారు చాలా ఫిదా అయిపోయినట్టు. అంటే అలా బ్యూటిఫుల్ గా మీరు మాట్లాడుతున్నారు, రెస్పెక్ట్ గా చాలా క్యూట్ గా మాట్లాడుతున్నారు. ఆ మాటలకి వాళ్ళు మంత్రముగ్ధులు అయిపోయి వావ్, ఇట్లాంటి వ్యక్తి మాకు కావాలి, కానీ ఎక్కువ ప్యాకేజ్ ఇచ్చి తీసుకోవాలి ఇలాంటి వ్యక్తిని అంటే వాళ్ళకి అనిపించాలన్నమాట. మీ మాటలు మీ జ్ఞానాన్ని అక్కడ ప్రదర్శిస్తున్నప్పుడు ఆ కంపెనీకి ఎంత ఉపయోగమో, ఆ క్యూట్ గా క్లారిటీగా అంత బ్యూటిఫుల్ గా మీరు జ్ఞానంతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఇంప్రెస్ అయ్యి ఆన్ the spot లో మీకు లెటరు ఎక్కువ ప్యాకేజ్ తో ఇచ్చేసినట్టు, మీరు జాయిన్ అవ్వమన్నట్టు, ఇమీడియట్ గా జాయిన్ జాయిన్ అయిపోమని చెప్పినట్టు, నెక్స్ట్ డే నుంచి మీరు వెళ్తున్నట్టు, అలా ప్యాకేజ్ తో ఎక్కువ శాలరీ ప్రతి నెల డ్రా చేస్తున్నట్టు, అలా హ్యాపీగా మీరు ఉన్నట్టు, మీరు అక్కడ చేసే జాబ్ కూడా ఆ కంపెనీ యాజమాన్యం ఇంప్రెస్ అవుతున్నట్టు, అదంతా ఊహించుకుంటూ అలా ఆ డబ్బుతో మీరు ఏం చేస్తారు? మీకు వచ్చే ఆదాయంలో పది శాతం దానం చేయాలి. అది విశ్వానికి చెప్పాలి. అప్పుడే యూనివర్స్ మనకి అది జాబ్ వచ్చేలా చేస్తుంది. ఎందుకంటే మనం నుంచి ఏది వెళ్లకుండా విశ్వం ఏది ఇవ్వదు, స్టక్ అయిపోతుంది, అట్లా పెండింగ్ లో పెట్టేస్తుంది అనమాట. ఇతను స్వార్థంగా, ఈమె స్వార్థంగా తనకే కోరుకుంటున్నాడు, నేను ఎందుకు బ్లెస్ చేయాలి, ఇతని ద్వారా ఈమె ద్వారా ఈ ప్రపంచానికి ఎటువంటి ప్రయోజనం లేనప్పుడు రానివ్వదు. అలా మన నుంచి ఏదో ఒకటి వెళితేనే అటు నుంచి ఎక్కువ మొత్తంలో వాళ్ళ ప్రమోషన్స్ అని, కంపెనీ సీఓ అవటం అని అవన్నీ జరుగుతాయి. అట్లా మీరు ఊహించుకుంటూ చాలా ప్రేమతో చాలా చక్కగా మనసుని ఆహ్లాదకరంగా ఉంచుకుని అట్లా ఒక పది నిమిషాలు పావు గంట విజువలైజేషన్ చేసుకుని ఆ జాబ్ వస్తే మీరు ఏం చేస్తారు, అలా ఇంట్లో ఎంత హ్యాపీగా ఉంటారు, మీ లైఫ్ స్టైల్ ఎలా మారుతుంది, ఇదంతా ఊహించుకొని మీరు చాలా చక్కగా ఈ పేపర్ని మళ్ళా మడత పెట్టేసి ఫోల్డ్ చేసుకుని మీ బ్యాగ్ లో పెట్టుకోవాలి. ఇది మీరు తప్ప వేరెవరు చదవకూడదు, మీరు రాసేటప్పుడు చూడకూడదు, దీని గురించి మీరు ఎవరికి చెప్పకూడదు. జాబ్ వచ్చేసిన తర్వాత స్వీట్స్ పంచుకునేటప్పుడు నేను ఇట్లా ఒక గురువు చెప్పినట్టు నేను రాసుకున్నాను, ఆ విధంగా నాకు మేనిఫెస్ట్ అయ్యిందని మీరు హ్యాపీగా పని పూర్తయిన తర్వాత చెప్పొచ్చు, ముందుగా లీక్ చేయకూడదు. సో అలా మీరు బ్యాగ్ లో పెట్టుకుని దీన్ని ఎవరికి చూపించకుండా మీ కోరిక నెరవేరిన తర్వాత మళ్ళా ఇంకొక కోరిక కూడా రాసుకోవచ్చు. ఈసారి ఏంటి, ఆరోగ్యం గురించి రాసుకోవచ్చు, ఒక హౌస్ గురించి రాసుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఒక బిజినెస్ పెట్టాలి, ఇన్వెస్ట్మెంట్ మనీ ఇంత కావాలి, ఆల్రెడీ I have అని చెప్పి రాసుకోవచ్చు. దాన్ని ఇరవై ఒక్కసార్లు రాయాలి. ఇరవై ఒక్కసార్లు రాసినప్పుడు మీ ఇంటెన్షన్ ప్రేమతో ఆ ధ్యాస అంతా అక్కడే ఉండాలి. ఆ రాసేటప్పుడు మైండ్ అంతా హుషారుగా ఉండాలి. అలా ఏ కోరికైనా ట్వంటీ వన్ టైం రాసి పేపర్ మీ వైపు మూడు మూడు మడతలు పెట్టి పట్టుకుని విజువలైజేషన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని మడత పెట్టేసి మీ బ్యాగ్ లో పెట్టేసుకుని, లేదు మీ రాసినటువంటి మీకు నైట్ అంతా మైండ్ లోకి రావాలనుకున్నప్పుడు మీ పిల్లో కింద పెట్టేసి పడుకోండి. ఉదయాన్నే దీన్ని బ్యాగ్ లో పెట్టేసుకోవచ్చు. అలా చేయండి. అలా చేసేటప్పుడు ఇంకా మనకి ఎక్కువగా మేనిఫెస్టేషన్ త్వరగా జరగాలన్నప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకుని ఈ వాటర్ మీ పక్కన చిన్న స్టూల్ పెట్టుకుని మీరు రాసేటప్పుడు ఈ వాటర్లోకి మీ పదాలు, ఈ కోరిక కూడా వెళ్ళేలాగా చూసుకోవాలి. అయిన తర్వాత మీ కోరిక అంతా రాసేసి ఇరవై ఒక్కసారి విజువలైజేషన్ చేసుకున్న తర్వాత ఆ జ్ఞాపకంతో, ఆ డ్రీమ్స్ తో, ఆ ఆలోచనలతో ఈ వాటర్ని చూస్తూ thank you చెప్పేసేసి నాకు రియల్ గా ఆ జాబ్ వచ్చింది, thank you అని చెప్పేసి వాటర్ తాగేసి మీరు పడుకోవాలి. ఇది దిండు కింద పెట్టేసుకోవచ్చు లేదా బ్యాగ్ లో పెట్టుకోవచ్చు. సో దిండు కింద పెట్టుకోవడం ద్వారా ఆ థాట్స్ తో మీరు పడుకుంటారు కాబట్టి ఇంకా దీనికి ఎనర్జీ లెవెల్స్ అందుతాయి. ఆ తర్వాత మీరు ఉదయాన్నే బ్యాగ్ లో పెట్టుకుని, ఇది జాబ్ కోసం చెప్పాను, ఇన్వెస్ట్మెంట్ కోసం డబ్బు కోసం కోరుకోవచ్చు, అప్పులు తీరటం కోసం చెప్పొచ్చు, ఇంకా సంపూర్ణ ఆరోగ్యం కోసం నిత్యం యవనంగా ఉండటం కోసం చెప్పొచ్చు, ఇంకా రిలేషన్ కోసం చెప్పొచ్చు. మీరు మ్యారేజ్ చేసుకునే వ్యక్తి విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో ఒక మంచి వ్యక్తి, సంపన్నుడు, ఆరోగ్యవంతుడు, అన్ని రకాల గుణవంతుడు మీకు ఎలా కావాలో మీరు నమ్మకంతో అట్లా రాసుకోవచ్చు.
మనం మ్యారేజెస్ కోసం చాలా క్లాసెస్ చెప్పాము, అందరికీ కూడా సక్సెస్ఫుల్ గా జరిగాయి. ఇంకా మనం ఒక బిజినెస్ పెట్టడమే కాదు, మీకు ఎలా కావాలో రేపటి భవిష్యత్తుని అలా ఒక్కొక్క కోరిక రాసుకుని మనం ఆ విధంగా చేసుకుంటే ఖచ్చితంగా మిరాకులు జరుగుతాయి. ఇవి జరిగే కోరికలు అన్నమాట. కాన్సన్ట్రేషన్ ఒక్కటి పర్ఫెక్ట్ గా ఉండాలి, గురువు ద్వారా నేర్చుకోవాలి. ఇంకా మనకి ఇబ్బందులు ఉంటే మైండ్ సరిగ్గా కుదరట్లేదు, నెగిటివ్స్ ఎక్కువగా ఉండి ఎక్కడికి వెళ్ళినా పని అవ్వట్లేదు, చాలా డిస్టర్బెన్స్ గా ఉంది, అప్పులు పెరిగిపోతున్నా అన్న వాళ్ళు క్లాస్కి అటెండ్ అయినప్పుడు వాళ్ళ జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. సరిగ్గా ఎలా డీల్ చేయాలో, ఎలా మాట్లాడకూడదు, ఎలా బిహేవ్ చేయాలో, రోజంతా ఎలా ఉండాలో చాలా విషయాలు తెలుసుకుంటారు. అందుకే క్లాసెస్ కి అటెండ్ అవ్వాలి. గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా క్లాసెస్ నేర్చుకున్న తర్వాతే పర్ఫెక్ట్ గా వాళ్ళ మైండ్ ని సరిగ్గా ఆ ట్రాక్ లో పెట్టుకోగలిగి ఆ తర్వాత లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. మీ జీవితాల్లో, మీ కుటుంబ జీవితాల్లో ఎప్పుడు కూడా డబ్బు సంపదలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, నిత్యం సంతోషంగా ఒక పండగ వాతావరణంలో మీ కుటుంబం, మీ బిడ్డలు ఉండాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీ అందరి కోసం ఆ మహోన్నతమైన విశ్వమేధస్సుని ప్రేమతో ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.